మీరు చూస్తున్నారు FiR News. తాజా వార్తలు, కీలక అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఎంతో మంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నప్పుడు కూడా ఇక్కడ సరైనటువంటి ఉద్యోగాలు.
ఆదోని జిల్లా కావాలని చెప్పి ఆదోనిలో ఆదోనిలో ఉన్నటువంటి రైతు సోదరులు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, మేధావులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ సంపూర్ణ మద్దతు ఇస్తూ ఆదోని ఒకటే కాదు, ఆదోని జిల్లా కావాలంటే ఐదు నియోజకవర్గాలు మంత్రాలయము, ఆలూరు, ఆదోని, మంత్ర, ఎమ్మిగనూరు, పత్తికొండ ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజలంతా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. దాదాపు డెబ్బై ఎనిమిది రోజు ఈరోజు ఈరోజు బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈరోజు రిలే కూర్చోవడం జరిగింది. రేపు ఏడో తారీఖు మన విజయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు వస్తున్నారు. ఆ రోజు తప్పకుండా మనము ఆయన ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని కలుస్తాం, మెమోరాండం ఇస్తాం. ఆదోని జిల్లా చేస్తారా లేదా రెండే క్వశ్చన్ అడిగేది, వేరే అవసరమే లేదు మాకు. మనం ఫస్ట్ ఎస్పీ దగ్గర అపాయింట్మెంట్ అడుగుతాం. ఈ లేకుంటే కూడా మనం దాదాపు ఇన్నూరు మున్నూరు మంది పోతాం. పోయి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని మెమోరాండం ఇచ్చి మా ఆదోని జిల్లా చేస్తారా లేదని అడుగుతాం. ఎందుకంటే మీరు ఆదోని పైన ఎందుకు ఇంత కోపం అని చెప్పి డైరెక్ట్గా అడుగుతాం. ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ గారు అయితేనేమి, మన లోకేష్ అయితేనేమి, ఆదోనికి జిల్లా ఇస్తే జీవితాంతం చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడున్నా మిమ్మల్ని మర్చిపోరు జనాలు. ఆదోని జిల్లా అయితే ఆదోని అభివృద్ధి పథకంలో జరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ప్రతి ఒక్కటి. ఈరోజు మనం చూస్తున్నాం, దాదాపు నేను పుట్టి అరవై సంవత్సరాలు అయిపోయింది, ఉన్నది ఎక్కడ గొంగలు అక్కడే, ఒకే రోడ్డు, ఎవరు వచ్చినా ఎవరు పోయినా ఆదోని ఇంతే. జిల్లా వస్తే ఆదోని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది తప్పి ప్రతి ఒక్కరి ఆశయము, ప్రతి ఒక్కరు మద్దతు ఇస్తున్నారు. తప్పకుండా ఏడో తారీఖు ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, జిల్లా కోసం అడుగుతాం. అడిగిన తర్వాత జిల్లా సాధించే వరకు ఇలాగే పోరాడతామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నా పేరు Devisetti Prakash, ex market yard chairman, Adoni B C welfare association vice president.